నమస్తే నేను ఇందు కాశ్మీర్లో అటాక్ అయితే ఒక సంచలనంగా మారింది మరి దీనికి సంబంధించి భారత్కి అమెరికా రష్యా మద్దతు పలుకుతాయి అంటారా మరి దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ జగదీవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు సార్ నమస్తే సార్ నమస్తే సార్ మనం చూస్తున్నాం మరి కాశ్మీర్లో అటాక్ అయితే ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది మరి దీనికి సంబంధించి భారత్కి అమెరికా అమెరికా అండ్ రష్యా మద్దతు పలుకుతాయి అంటారా ఏమంటారు అమెరికా ఎప్పుడు రెండు నాలుగుల ధోరణితో ఉంటుంది బట్ రష్యా మాత్రం ఇప్పటి కాదు ఎప్పటి నుంచో భారతదేశానికి రష్యా చాలా ఫేవర్గా ఉంది ఎందుకంటే మొన్న ఉక్రెయిన్ మీద రష్యా దాడులప్పుడు కూడా ఉక్రెయిన్ కి భారతదేశం నుంచి ఎక్కువగా మెడికల్ మెడిసిన్ చదువుకోవడానికి చాలా మంది విద్యార్థులు వెళ్ళేవారు మనం న్యూస్ లో కూడా చూసేవాళ్ళం ఎక్కువ యాడ్స్ కూడా మెడిసిన్ సంబంధించి అంటే తక్కువ ఖర్చుతో మెడిసిన్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అక్కడికి చాలా మంది వెళ్ళేవారు అయితే అలాంటి రష్యా ఉక్రెయిన్ మీద దాడులు సమయంలో ఏ ఇంటి మీద అయితే ఏ అపార్ట్మెంట్ మీద అయితే భారతదేశ జెండా ఎగురుతుందో ఆ అపార్ట్మెంట్ ని ఆ బిల్డింగ్ మేము కోల్చమని చెప్పి రష్యా వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చారు అంటే భారతదేశంతో ఎంత మంచి సత్సంబంధాలు ఉన్నాయో చూడండి దట్ ఈజ్ మోదీజీ ఒక విధంగా ఎందుకంటే ఉక్రెయిన్ సంబంధించి కూడా మోదీ శాంతి కోరుకుంటున్నామని అని అన్నారే తప్ప రష్యా దాడి చేయడం సరికాదు ఉక్రెయిన్ కూడా ఇలా మాట్లాడడం సరికాదని ఎక్కడా మాట్లాడలేదు ఉక్రెయిన్ కూడా చేసింది తప్పే ఇప్పుడు ఈ సమాఖ్యలో వద్దు మనం అందులోనే ఉందాము అని అంటే మెల్లగా నేను అమెరికా ఛాన్స్ ఇస్తా అమెరికా వాడికి ఆ ప్లేస్ ఇస్తా అంటే వాడు ఒక్కసారి ఎంటర్ అయ్యాడంటే మన భూభాగంలోకి వచ్చేస్తాడు వాడు అక్కడ నుంచి యుద్ధం చేయడం ఈజీ అవుతుంది వద్దు అని రష్యాడు హెచ్చరించాడు లేదు నేను సెపరేట్ ఉంటా నేను సెపరేట్ కంట్రీ కదా అంటే సపరేట్ కంట్రీ అంటే మన అందరం సమైక్యంగా ఉన్నాం ఇప్పుడు నా ఇల్లు నా ఇష్టం నేను చేసుకుంటానంటే ఈ కాలనీలో నీదొక ఇల్లు బట్ నీ ఇంట్లోకి దొంగల్ని తీవ్రవాదల్ని ఎంటర్ చేస్తే వాళ్ళని అంత డిస్టర్బ్ అవుతుంది కదా అది రష్యా ఒకటి చెప్పాడు

వినలేదు ఇంకా ఇట్లా అయితే ఇంకా నువ్వు కాలనీలో ఉండాల్సిన అవసరం లేదు నీళ్లు నేనే తీసుకుంటా అని చెప్పి రష్ వాడి ఇంకా అటాక్ సో మరి అమెరికా విషయంలో చూసుకుంటే గనక ట్రంప్ గారు మొన్నటి వరకు సపోర్ట్ చేస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశారు అలాంటిది సడన్ గా ఒక యూటర్న్ తీసుకుంటూ ఒక స్టెప్ అయితే బ్యాక్ వేసినట్టు తెలుస్తుంది అంటే అది స్టెప్ యూటర్న్ అని కాదు ఎందుకు ఆ వ్యాఖ్యలు ఎందుకు చేశారు సార్ జోక్యం చేయొచ్చు చేసుకోవడమే మంచిది మాకు వాళ్ళు చేసిన వ్యాఖ్యలు అలా లేదు ఇప్పుడు పాకిస్తాన్ ధైర్యం ఏంటంటే అయితే చైనా వాడు లేదా అమెరికా వాడు కానీ సహాయపడతాడు అని కానీ అమెరికా వాడు ఎప్పుడైతే ఇలాగ మీరు కుట్టు చా ఎవడు మిగిలితే సపోర్ట్ అన్నట్టు ఉంటాడు రష్యా వాడు మనకే సపోర్ట్ మోర్ ఓవర్ రీసెంట్ గా ఏదైతే పాక్ కాశ్మీర్ ఉందో అక్కడ ఎక్కువ మిలిటెంట్ స్థావరాలు అవి ఉంటాయట అంటే ఆల్మోస్ట్ ఆల్ సియా చిన్న దాటి అక్కడ చాలా చలి ఎంత భయంకరమైన చలి మనవల పాపం చాలా ఇబ్బంది పడి కాపలా కాస్తా ఉంటాయి సో అది కానీ మనం ఆక్యుపై చేసుకోగలిగితే ఈ సమస్య ఉండదని చాలా మంది ఇప్పటి నుంచో ఉన్న వ్యవహారం ఈవెన్ పివి నగర్ హయాంలో కూడా ఒక ఒప్పందం చేశారంట అది కాని మనం తీసుకోగలిగితే మనం నిజంగా చరిత్ర తిరగరాసినట్టు అవుతుంది ఇంక ఈ సమస్యలే ఉండవు అన్నట్టుగా సరే ఇప్పుడు ఎక్కడైతే ఇజ్రాయల్ సంబంధించి హమాస్ దాడి చేసిందో ఆ హమాస్ వాళ్ళు కూడా అక్కడే మిలిటెంట్ స్థావరాలు తలదాచుకున్నారంట వాళ్ళు కూడా వచ్చి కొన్ని రకాల ట్రైనింగ్లు తీసుకున్నట్టు ఈ హమాస్ వాళ్ళు అంటే అక్కడ ఇజ్రాయెల్లో జరిగిన హమాస్ కి మళ్ళీ ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళకి మళ్ళీ సంబంధం అంటే ఎక్కడ తీవ్రవాదిని జరిగినా దాని మూలాలు మరలా పాకిస్తాన్ లోనూ ఉంటున్నాయి ఇప్పుడు ఎలా ఉంటది ఇంకోటి ఇజ్రాయిల్ గొప్ప దాన్ని ఏమంటారు గ్రాట్యుటీ ఏంటంటే భారతదేశం మీద ఎప్పుడో ఇజ్రాయెల్ నుంచి ఆ జ్యూస్ ని వాళ్ళ సంతత తరిమి కొట్టారు వాళ్ళు హిట్లర్ టైంలో అప్పుడు పట్టు చేదు పట్టుకొని ఒక్కొక్కరు సముద్ర తీరంలో పడవల్లో ఎక్కడికక్కడ వెళ్ళిపోతే ఏ దేశము వాళ్ళని అక్కును చేర్చుకోలేదు కానీ ఒక భారతదేశం మాత్రం వాళ్ళని ఆదరించింది ఉంది ఎంత గొప్ప విషయం అంటే మొన్న హమాసు ఇజ్రాయల్ అటాక్ అయినప్పుడు కూడా ఇండియా ఎక్కడికెళ్ళినా ఇట్లా యుద్ధం జరుగుతుందంటే ఎవరు వెళ్లరు కదా కానీ ఇజ్రాయెల్ లో ప్రతి ఎయిర్పోర్ట్ ఫుల్ బిజీ ఉందంట ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఇజ్రాయెల్ ఆ దేశం తిరిగి వచ్చాడంట నాకు కన్నా ఇవ్వండి నేను కన్నా ఉండి యుద్ధం మీద వెళ్తా అంటే ఇజ్రాయల్ అంత దేశభక్తి అండ్ మోర్ ఓవర్ వాళ్ళకి కూడా ఒక ప్రామిస్ ఏంటంటే జీవితంలో ఒక్కసారైనా భారతదేశాన్ని సందర్శించాలి నెక్స్ట్ భారతదేశం ఎప్పుడు ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళు అడగకపోయినా మనం వెళ్ళి వాళ్ళని హెల్ప్ చేయాలి అని వాళ్ళకొక రాజ్యాంగంలోనూ వాళ్ళొక ఏదో లాగా ఏదో ఒకటి పెట్టుకున్నారంట వాళ్ళు సో అది ఉండాలి గ్రాటిట్యూడ్ కూడా ఉండడం ఎంత గొప్ప చూడండి అన్న సాయం చేసినోడు మర్చిపోకుండా మనం మర్చిపోయాం అనుకుందాం కానీ వాళ్ళు మర్చిపోలేదు ఆ గ్రాటిట్యూడ్ ఈడియోస్ కి ఉండတယ် దట్ అది గొప్పతనం అని గొప్పతనం ఎందుకంటే కార్గిల్ సమయంలో కూడా వాళ్ళు ఎలా అటాక్ చేయాలి అంటే అప్పుడు కూడా ఏదో సం యుద్ధ విమానాలు ఇజ్రాయెల్ వాళ్ళు ఇచ్చారండి మొన్న సర్జికల్ స్ట్రైక్ సంబంధించి కూడా ఆ ప్లానింగ్ అంటే వాళ్ళు కూడా మీకు ఏం కావాలో చెప్పండి ఉంటామని అంటాను ఇప్పుడు కూడా అంత ఇది ఉంది ఇప్పుడు వాళ్ళకి సో అదే ఇజ్రాయల్ మీద హమాస్ దాడి చేసినప్పుడు ఇరాన్ మధ్యలో దూరింది మేము ఊరుకో మేము మీద దాక్ చేస్తా ఉంటాం నువ్వు కాదు కదా మీ డాష్ డాష్ వచ్చినా మమ్మల్ని ఏం పేయకలేరు అన్నారు డెబ్బకు ఇరాన్ నోరు మూసేసింది వీళ్ళు ఏం చేశారు తెలివిగా ఆడపిల్ల ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని సపోర్ట్ పెట్టుకుని యుద్ధం చేశారు వేస్ట్ పిల్లర్స్ అదే ఈ మొన్న కూడా అమాయాలైన వాళ్ళ దగ్గర నువ్వు వెళ్ళి కాల్చి పెద్ద లాగా నవ్వుతే

అది కాదు మళ్ళీ తిరిగి నవ్వుకొని బట్టలు ఇప్పి వాళ్ళతో పైశాచిక ఆనందాన్ని పొంది అంటే ఇవన్నీ కూడా ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు అమ్మా ప్రతి దేశానికి కూడా ఒక గోడచారు వ్యవస్థ ఉంటుంది ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటది ప్రపంచ దేశాల్లో ఉండే ఇంటెలిజెన్స్ వ్యవస్థల్లో అత్యంత పవర్ఫుల్ ఉన్నాయి జర్మనీ ఇజ్రాయెల్ ఇలాంటివి ఉన్నాయి బట్ ఫోర్త్ ప్లేసో థర్డ్ ప్లేసో భారత్ కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ మన చాలా పవర్ఫుల్ గా ఉంటుంది ఎందుకంటే మీరు ఈ మధ్యన ఒక ఆర్టికల్ చూస్తే ఒక భారతదేశ పౌరుడు ఎప్పుడో వెళ్ళిపోయి పాకిస్తాన్ లో చిన్న చింతక వ్యాపారాలు చేసుకొని అందు ఆర్మీలోకి ఎంటర్ అయ్యాడు ఆ వ్యవహారాలు ఇవన్నీ మనకి ఇచ్చేవాడు అంట మనెక్కడో ఒక ఆర్టికల్ భారత పౌరుడు లేదు హిందువే వెళ్ళి అక్కడ పేరు మార్చుకొని మతం తీసుకున్నట్టుగా చేసి అన్ని అన్ని అంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు దేశం కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు మన దగ్గర అది ఏమంటారు ప్రాణాలతో త్యాగం చేస్తూ కూడా ఆయన దేశం తీసుకోవచ్చు రావచ్చు రాకపోవచ్చు రాకపోవచ్చు తిరిగి అంటే అలాంటి చాలా ఇప్పుడు ఆ మధ్యన వర్ధమాన ఆయన మీసాలు ఎలా ఉంటాయి ఆయన ఆయనకి చాలా ఇబ్బంది పెట్టారట కడ నోరు మెదపలేదు ఆయన నిజంగానే మళ్ళీ అటాక్ జరుగుతాయని భయంకి వదిలేరు వాళ్ళ దగ్గర తెలుసు ఒకవేళ ఏదైనా జరిగితే మా మీద అటాక్ అయిపోతుంది ఒకప్పుడు లాంటి ఇండియా కాదు పోనీలే పోనీ లేని కాంప్రమైజ్ అవ్వడానికి సో మరి చూసుకుంటే గనక ఇప్పుడు పిఎం గారు అయితే అన్ని ఆల్ సీఎంస్ కి అయితే ఒక ఆదేశాలు అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది సార్ అంటే ఎవరెవరైతే హైదరాబాద్ లో కానివ్వండి వేరే రాష్ట్రాల్లో ఎవరెవరైతే ఉన్నారో పాకిస్తాన్ పౌరులని పంపించాలన్నట్టు కూడా ఆదేశం సెంట్రల్ హోమ్ నుంచి వచ్చింది ఈవెన్ అమిత్ షా గారు డైరెక్ట్ గా ముఖ్యమంత్రి మాట్లాడారట ఎక్కడ మిగతా అన్ని దగ్గరలో ఉన్నారు కానీ హైదరాబాద్ లోనే రెండు వందలు పైచిలు ఉన్నారు వాళ్ళు ఇమిడియట్ గా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎంతో టైం ఇచ్చారు ఆ తర్వాత మీ వీసా సింపుల్ ఐడెంటిఫై చేసి పంపించాలన్నట్టు వెళ్ళిపోండి మర్యాద మీదే వెళ్ళిపోండి లేదా మీ వీసా క్యాన్సిల్ హాస్పిటలైజ్ కి సంబంధించిన వాళ్ళని మాత్రం ఆపినట్టు తెలుసు మిగతా వాళ్ళు మాత్రం వెళ్ళాలంటే బలమైన చూపించగలిగితే లేదంటే వాళ్ళు పాస్పోర్ట్ తీసుకుంటారు సీజ్ చేస్తారు ముందు అరెస్ట్ చేస్తారు మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ సర్దుబణిగుతారు తోదుతారు అవసరం ఇవన్నీ కూడా సో అట్లాగా మొత్తం మీద ఇలాంటి పరిస్థితులు ఎక్కడ చెక్ పెట్టాలి ఎక్కడ చెయ్యాలి అనేది ఇప్పుడు భారత ప్రభుత్వం చాలా అంటే దొంగదెబ్బ తీస్తున్నారు పోనీలే పోనీలే అని ఊరుకుంటుంటే దొంగ దెబ్బ తీస్తున్నారు దీనికి ఇంకా శాశ్వత పరిష్కారం చేయాలి ఆ ఏదైతే పిఓకే ఉందో అది కానీ తీసుకో మన దాంట్లోకి తీసుకోగలిగితే ఖచ్చితంగా ఇంకా ఎందుకంటే మిలిటరీ స్థా వాళ్ళ యొక్క టెర్రరిస్ట్ స్థావరాలని చలి బాగా ఉంటుంది ఎవడు పోలేడు అక్కడికి ఎందుకులే అని చెప్పి అందుకే అంతే కదా పిఓకే ఖచ్చితంగా తీసుకుంటే కనుక ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుందని ఒక ఆలోచన ఎప్పుడో పివై నేసా గారి టైంలో కూడా దీని మీద ఒక తీర్మానం చేశారు ఇప్పుడు ఈ ప్రభుత్వం గట్టిగా తీర్మానం చేస్తుంది ఇటువైపు కూడా కాశ్మీర్ లో కొంత భాగం చిన్న చిన్న ఏరియా చిన్న ఏరియా సంథింగ్ చైనా కూడా ఎంటర్ అవుతున్నాడు కదా సో ఈ రెండిటికి ఇప్పుడు వాడికి చెప్పెడితే ఈడు భయపడతాడు లేదంటే ఈడు కూడా మెల్లగా ఎంటర్ అవ్వడానికి చూస్తాడు ఇప్పుడు ఇంతవరకు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఇకపై చైనా సినాల్ చైనా ఆక్రమిత కాశ్మీర్ అని కూడా మాట్లాడుకో సో సరైన గట్టి దెబ్బ తీసే సరైన నిర్ణయం తీసుకోవాలని చూస్తున్నారు వాళ్ళు మేధావులు మనకు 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 తెలిసింది ఇంత కూడా ఉంటుందని తెలిసిన తర్వాత ఓహో ఇట్లా చేశారా మనం ఇంత తెలిసిన దాంట్లోనే మనం ఇంత ఎక్స్‌పాండ్ చేస్తాం నార్మల్ వాళ్ళకి ఎంత ఇది చాలా ఉంటది ఇంటెలిజెన్స్ అనేది ఓకే సార్ నమస్తే థాంక్యూ